rtc సమ్మె చేయొద్దని మంత్రి ponnam prabhakar కార్మిక సంఘాల నాయకులకు సూచించారు. సమస్యలను ఎప్పుడైనా ప్రభుత్వం దృష్టికి తీసుకురావచ్చని ఆయన తెలిపారు. rtc కార్మిక సంఘాల నేతలు మంత్రిని కలిసి తమ సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా ponnam prabhakar కార్మిక సంఘాల నాయకులతో మాట్లాడారు. సమస్యలను వినడానికి సీఎంతో పాటు తాను ఎప్పుడూ సిద్ధంగా ఉంటామన్నారు. rtc పరిరక్షణ, కార్మికుల సంక్షేమంతో పాటు ప్రయాణికుల సౌకర్యానికి ప్రాధాన్యత ఇస్తున్నట్లు చెప్పారు. సంస్థ ఇప్పుడిప్పుడే నష్టాల నుంచి కోలుకుంటుందని, సమస్యలు తగ్గుతాయని వివరించారు. ఈ సమ్మె చేయవద్దని కార్మిక సంఘాల నేతలకు సూచించారు. సిబ్బంది సమ్మె చేస్తే ప్రజలు ఇబ్బందులు పడతారు. గత ప్రభుత్వం 10 ఏళ్ల పాటు rtcని నిర్వీర్యం చేసిందని, కొత్తగా ఒక బస్సు కొనలేదు, ఒక ఉద్యోగం ఇవ్వలేదని చెప్పుకొచ్చారు. congress హయాంలో సంస్థ ఉద్యోగులకు బాండ్ మొత్తం 400 కోట్లు చెల్లించామని, దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న పిఎఫ్ 1039 కోట్లు చెల్లించాం, సిసిఎస్ బకాయిలు 345 కోట్లు చెల్లించాం, 1500 మందికి కారుణ్య నియామకాలు పూర్తి చేశామని, rtcలో కొత్తగా 3038 మంది నియామకానికి అనుమతి ఇచ్చాం అని ponnam prabhakar rtc కార్మిక సంఘాల నేతలకు వివరించారు.